ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమానాసాదయేత్. ఆత్మైవ హ్యాత్మనో బంధురాత్మైవ రిపురాత్మనః. భగవద్గీతలోని అధ్యాయము 6, శ్లోకము 5. మనిషి తన మనస్సు సహాయంతో తనను తాను తప్పక ఉద్ధరించుకోవాలే గాని పతనం కలిగించుకోకూడదు. మనస్సు బద్ధజీవునికి మిత్రుడు, అలాగే శత్రువు కూడా అయి ఉన్నది. బద్ధజీవుడు అంటే కంకణబద్ధుడైన మనిషి, అంటే తన మీద తనకు నమ్మకము ఉన్న వ్యక్తి, ఆత్మవిశ్వాసం ఉన్న వ్యక్తి, ఆత్మను నమ్ముకొని తన మనస్సుని, తన బుద్ధిని తన కంట్రోల్లో ఉంచుకొని, తన లైఫ్ని కంట్రోల్లోకి తెచ్చుకొని, తన లైఫ్ని సక్సెస్ కావాలన్నా అలాగే ఫెయిల్ కావాలన్నా కూడా తన మనస్సు మాత్రమే కారణము, ఇంకా ఏ ఇతరాలు కూడా కారణం కావనే ఉద్దేశంతో ఈ శ్లోకం తాత్పర్యం ఉందండి. ఇక్కడ చూడండి, నా పేరు shailaja, మన ఛానల్ పేరు వచ్చేసి mithai shailaja. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల చాలామందికి వెళ్తుంది వీడియో. అదేవిధంగా bhagavadgeetha రోజు ఒక శ్లోకం చదువుకోండి మీరు కూడా. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, నేను టమాటా pappu చేయడానికి ప్రిపరేషన్ చేస్తూ ఉండగా అనుకోకుండా నేను వీడియో తీద్దాము pappu గురించి. అంతకుముందు చాగంటి గారిది ఒక షార్ట్ చూశాను. చాగంటి గారిది ఒక షార్ట్ చూశాను. అమ్మ చేసిన pappu అయినా సరే చాలా రుచికరంగా ఉంటుంది, అమ్మ చేతితోటి ఏది చేసి పెట్టినా రుచికరంగా ఉంటుంది అనే సారాంశంతో ఉన్నది. ఆ షార్ట్కి ఇట్లా pappu చేసి పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో షార్ట్ వీడియో స్టార్ట్ చేశాను. ఒక అందుకు స్టార్ట్ చేస్తే ఇంకో అందుకు కారణమైంది వీడియో. ఇక్కడ చూడండి, టమాటోలో పురుగులుంటాయా అని మా ఆయన అన్నాడండి. చూపిస్తే టమాటాలో పురుగులుంటాయి అని మనకు చాలామందికి తెలియదు కదా. రప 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 కోసేస్తాము. అదేవిధంగా ఫంక్షన్లో కానీ హోటల్స్లో కానీ వాటిని కడగరు, చెయ్యరు, ఒక్కొక్కటి టెస్ట్ చేసి కోసి చూడరు. ఒక పెద్ద గిన్నెలోకి, పెద్ద సిల్వర్ బోగండిలోకి తీసుకొని ఒక 2-3 చాకులు ఒక వ్యక్తి పట్టుకొని రపా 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 కాట్లేస్తూ వెళ్తాడు. దాన్ని వంట చేస్తూ ఉంటారండి. అందుకే ఫంక్షన్స్లో కానీ బయట హోటల్స్లో కానీ ఏ చిన్న హోటల్ అయినా పెద్ద హోటల్ అయినా నీట్నెస్ అయితే అస్సలకి మెయింటైన్ చేయడం లేదండి. ఇంట్లో కూడా మనం ఒక్కొక్కసారి వాళ్ళని ఎందుకనాలి, ఇంట్లో కూడా మనం ఒక్కొక్కసారి రపా రపా కోసేస్తూ ఉంటాము. ఉదయము డ్యూటీకి వెళ్ళే స్పీడ్లో కానీ పిల్లలకు స్కూల్కి పంపించే టిఫిన్ బాక్సులు రెడీ చేసే క్రమం లోపల రపా రపా కోసేస్తూ ఉంటాం. అదేవిధంగా ఆకుకూరలు ఫస్ట్ కడగాలండి. కోసినాక చాలామంది కడుగుతారు, కొంతమంది అయితే ముందు కడగరు, తర్వాత కడగరు. నేను చాలా ఇళ్ళల్లో చూస్తానండి, బెండకాయల్ని బట్టతో తుడవడము, లేకపోతే ఇట్లా ఉట్టిగా పేపర్తో ఇట్లా గాలికి పెట్టడము ఏదో విధంగా చూస్తాను నేను చాలామంది ఇళ్ళల్లో. బెండకాయల్ని కూడా ఫస్ట్ కడగాలి. బాగా కడిగితే బాగా దుమ్ము ధూళి వస్తుంది. అలాగే కాలీఫ్లవర్ కానీ ఈ టమాటాలో పురుగులు రావడం ఏంటని మా ఆయన అయితే అన్నాడండి. ఈరోజు టమాటా పప్పు చేద్దాం, మా చిన్న బాబుకి ఇష్టం, పప్పు చేయక 2-3 రోజులు అయిందని పప్పు చేయడం మొదలుపెట్టి వీడియో తీద్దాము అని పోతే, ఒక మంచి వీడియో చేద్దాం పప్పు మీద అనేసి వీడియో చేద్దామని పోతే పురుగుల వీడియో వచ్చేసిందండి బయటికి. ఈ విధంగా శ్రావణ మాసంలో ఆకుకూరలు తినొద్దని అందుకే చెప్తారండి. ముఖ్యంగా పుండుకూర తినొద్దు అంటారు. పుండుకూర ఎందుకంటే పురుగులు బాగా పడుతుందని. మిగతా ఆకుకూరలు కూడా తినొద్దండి ఈ శ్రావణ మాసంలో. ఎందుకంటే శ్రావణ మాసం అనేది దైవానికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మనకు దైవశక్తి సన్నగిల్లుతుందంట. శక్తి, దేవుడికి ఉన్న శక్తి సన్నగిల్లి రోగాల కారణం. రోగాలు అంటే పాపం చేసిన వాళ్ళకి ఎక్కువగా బలం వస్తుంది ఈ మాసంలో అంటారు. అందుకే దేవుణ్ణి తలుస్తూ దేవుడి పూజలు ఎక్కువ చేయమని మన ఆచారాలలో ఉందండి. అదేవిధంగా నాన్ వెజ్ కూడా చాలా గలీజ్గా అక్వర్డ్గా ఇంజెక్షన్స్ ఇచ్చి, అదేవిధంగా చికెన్ మటన్ దానిలకు బదులు ఇంకో రకరకాల జీవుల లైక్ కుక్క కానీ పిల్లి కానీ ఇలాంటివి కూడా వండేస్తున్నారు హోటల్స్ లోపల, రెస్టారెంట్స్ లోపల. అదేవిధంగా నూనె అయితే ఆక్వర్డ్గా నల్లగా ఉంటుందండి. అసలుకి మనము ఒకసారి కిచెన్లోకి వెళ్ళి చూస్తే అసలుకి తినలేమండి. మన ఇంట్లో కూడా మనము తల్లి ఏది చేసి పెట్టినా రుచికరంగా ఉంటుంది అనే ఒక కాన్సెప్ట్ చేసి పెడదాము అనేది పెడదామని చూస్తే ఇలాంటి వీడియో బయటికి వచ్చిందండి. నాకు పురుగుల వీడియో కనపడ్డది. అదేవిధంగా ఈరోజు పప్పు వితౌట్ టమాటా, ఓన్లీ ఉల్లిగడ్డ వేసి చేశాను. లాస్ట్కి దింపి నిమ్మకాయ పిండానండి. ఒక ఆలుగడ్డ ఫ్రై చేశాను, నెయ్యి వేసుకొని తిన్నామండి. ఈరోజు మా ఆయనకు చెప్తే అస్సలకి నమ్మలేదు. కావాలనే ఈ వీడియో కూడా మా ఆయనకు చూపించాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.